Bhaskar's area ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ, pasupu kunkuma, నిరుద్యోగ భృతి వీటికి సంబంధించిన డబ్బులు అనేవి వారి యొక్క ఖాతాలోకి జమ కావడం జరుగుతూ ఉంది. మరి దీని మీద ప్రతిపక్షాలైతే వీటిని ఈ విధంగా ఇవ్వడం మంచి పద్ధతి కాదు, ఈ విధంగా ఇవ్వడం ఎన్నికల నియమావళికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా చెబుతూ ఉన్నారు. మరి దీని మీద ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయానికి వచ్చింది. మరి ఏ నిర్ణయాన్ని ఎన్నికల కమిషన్ వీటి మీద ప్రకటించింది? ఇలాంటి విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలు రైతులకు డబ్బు అందకుండా కోర్టుకెళ్తారా అంటూ ముఖ్యమంత్రి ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. ఈసీకి ఫిర్యాదు చేస్తారా? అవన్నీ పాత కార్యక్రమాలే, రుణమాఫీ సొమ్ము 8న జమ అని ముఖ్యమంత్రి ఇక్కడ తెలియజేయడం జరిగింది. రైతులకు, డ్వాక్రా మహిళలకు ఆర్థిక సాయం అందిస్తుంటే వారికి డబ్బు అందకుండా అడ్డుకునేందుకు నాయకులు ప్రయత్నించారని సీఎం చంద్రబాబు ధ్వజమెత్తారు. డబ్బు విడుదల ఆపాలని ఎన్నికల కమిషన్ దృష్టికి, ఆపై హైకోర్టుకు వెళ్లారని, అవన్నీ పాతవి కొనసాగుతున్న కార్యక్రమాలు కావడంతో వారు కూడా ఏమి చేయలేకపోయారని చెప్పారు. రైతులు, డ్వాక్రా మహిళలకు ఇచ్చిన చెక్కులు చెల్లవంటూ ఎద్దేవా చేశారని, ఇప్పుడు ఏమి మాట్లాడతారని, వాళ్ళవే చెల్లని ముఖాలని ఇక్కడ ధ్వజమెత్తడం జరిగింది. ఇక గురువారం ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా సభల్లో ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తూ రైతుకు సంబంధించిన అన్నదాత సుఖీభవ కింద 3000 వంతున జమ చేశాం. ఈ నెల 8న రైతు రుణమాఫీకి సంబంధించిన మిగిలిన మొత్తాలను కూడా రైతుల అకౌంట్లోకి వేస్తాం. అలాగే బ్యాంకుల్లో pasupu kunkuma నిధులు తీసుకోండి, ఇవ్వమంటే ఎదురు తిరగండి. అలాగే pasupu kunkuma చివరి విడత అయినటువంటి 4000ను నా చెల్లెమ్మల అకౌంట్లలో జమ చేస్తున్నాను అని ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే రైతులకు 1,00,000 రుణమాఫీ చేస్తే ఇక్కడ 1.50 లక్షలు చేశామని, డ్వాక్రా సంఘాలకు 2 విడతల కింద pasupu kunkuma 10,000 రూపాయల చొప్పున 20,000 ఇచ్చామని, మళ్ళీ అధికారంలోకి రాగానే రాబోయే 5 ఏళ్లలో మరో 3 సార్లు ఇస్తామని, 2 పండుగలకు 2 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, అలాగే yuvanestham కింద నిరుద్యోగులకు 3,000 భృతి ఇస్తామని, ఇంటర్ చదివిన వారికి భృతి చెల్లించి ఆదుకుంటామని, చంద్రన్న బీమాను 10 లక్షలకు, పెళ్లి కానుకను 1,00,000 రూపాయలకు, ఆరోగ్య రక్షను అవసరమైతే 20 లక్షల వరకు ఇచ్చి పేదలను ఆదుకుంటామని, రాష్ట్రంలో ఉన్న మాజీ సైనికుల సంక్షేమం కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇక్కడ ముఖ్యమంత్రి గారు వీటికి సంబంధించిన వివరాలన్నీ కూడా తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. మరి దీని మీద ఎన్నికల కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంది అంటే, ముందుగా ప్రకటించిన పథకాలకు కోడ్ వర్తించదు అని కేంద్ర ఎన్నికల సంఘం చెప్పడం జరిగింది. pasupu kunkuma కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించక ముందే ప్రారంభించింది. ప్రవర్తనా నియమావళి అమల్లోకి రాకముందే లబ్ధిదారుల గుర్తింపు కూడా జరిగింది. అందువల్ల ఆ పథకాన్ని నిలిపివేసే ఉద్దేశం లేదు అని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఈ పథకంపై ఫిర్యాదు చేసిన జన చైతన్య వేదిక అధ్యక్షుడు లక్ష్మణారెడ్డికి గురువారం ఈ మేరకు లేఖ పంపింది. అన్ని అనుమతులు మంజూరై ఇప్పటికే క్షేత్రస్థాయిలో పనులు మొదలైన ప్రాజెక్టులను గాని, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి రాకముందే లబ్ధిదారులను గుర్తించి మొదలుపెట్టిన కార్యక్రమాలను కానీ కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రతిపాదించకుండానే కొనసాగించుకోవచ్చని పేర్కొంది. గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇప్పటికే నమోదైన లబ్ధిదారులతో అమల్లో ఉన్న ప్రాజెక్టులను కొనసాగించవచ్చని తెలిపింది. ఇక్కడ కోర్టు అయితే ఆల్రెడీ అమల్లో ఉన్నటువంటి పథకాలకు ఇక్కడ ఎన్నికల కోడ్ అనేది వర్తించదు అని చెప్పడం జరిగింది. మరి దీని ప్రకారంగా చూసుకుంటే వచ్చే వారంలో రుణమాఫీ నిధులు అనేవి రైతుల ఖాతాలోకి రావడం జరుగుతుంది. ఇక రైతు రుణమాఫీకి కానీ, pasupu kunkumaకు కానీ, లేదా నిరుద్యోగ భృతికి కానీ ఎన్నికల సంఘం అనేది మనకు ఇక్కడ ఆదేశాలు ఇవ్వడంతో వచ్చే వారంలో రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేవి రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. టోటల్గా 4,000 కోట్ల బదిలీ. మరో 4 రోజుల్లో చివరి విడత కూడా రాబోతుంది. దీనికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. టోటల్గా అయితే 4, 5 విడతకు సంబంధించిన రుణమాఫీ అమౌంట్ అనేది వారి యొక్క ఖాతాలోకి రాబోతుంది. రైతు రుణమాఫీ మిగిలిన విడతల మొత్తాన్ని విడుదల చేయడానికి అధికార వర్గాలు సన్నాహాలు చేస్తున్నాయి. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు 1.5 లక్షల వరకు రుణమాఫీ అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఆ మొత్తాన్ని 5 విడతల్లో బ్యాంకులకు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించగా ఇప్పటికే 3 విడతలు పూర్తయ్యాయి. 4, 5వ విడత చెల్లింపులు ఈ నెలలోనే చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించి ఆదేశాలు జారీ చేస్తుంది. ప్రస్తుతం బ్యాంకులకు వరుస సెలవులు ఉండడంతో వచ్చే వారంలో 8 లేదా 9వ తేదీల్లో నాలుగో విడత మొత్తం 4,000 కోట్లు విడుదలవుతుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తర్వాత మరో 3-4 రోజుల్లో ఐదో విడత కింద మరో 4,000 కోట్లు కూడా విడుదల చేయాలని నిర్ణయించారు. ఈ 2 విడతలు కలిపి మొత్తం 8,000 కోట్ల రూపాయలను రైతు ఖాతాలకు బదిలీ కానుంది. ఎన్నికల తేదీ కంటే ముందుగానే నాలుగో విడత మొత్తం రైతులకు అందుతుందని అధికార వర్గాలు ఇక్కడ వెల్లడించాయి. టోటల్గా అయితే ఇక్కడ ఎన్నికల కమిషన్ మనకు ఆల్రెడీ కొనసాగుతున్నటువంటి పథకాలకు ఈ ఎన్నికల నియమావళి వర్తించదని చెప్పడంతో ఇక్కడ రైతు రుణమాఫీకి లైన్ క్లియర్ అయిందని చెప్పొచ్చు. అలాగే pasupu kunkumaకు కూడా లైన్ క్లియర్ అయిందని చెప్పొచ్చు. ఈ అమౌంట్స్ అనేవి మరి రైతుల యొక్క ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఇది pasupu kunkuma, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి ఇలాంటి పథకాలకు సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన Bhaskar's ఏరియాలో మీకు అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మీకు సమాచారాన్ని అందించడం కోసం చేసిందే తప్ప ఏ పార్టీకి సపోర్ట్ చేయడానికి చేసినవి కాదని మీరు గుర్తిస్తారని అనుకుంటూ ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.